హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. మనం చూస్తున్న విల్లా ప్రాజెక్ట్ వచ్చేసరికి ఇది బొంగళూరు జంక్షన్ దగ్గర నుంచి జస్ట్ మీకు 15 మినిట్స్ డ్రైవ్లో అయితే ఉంటుందన్నమాట. నేను డిస్టెన్స్ చెప్పట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఎగ్జాక్ట్ గూగుల్ పిన్ లొకేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి మీరు డిస్టెన్స్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు outer ring road exit number 12 దగ్గర ఉన్నాం మనం. ఇది సాగర్ హైవే అనమాట. ఇప్పుడు మనం బొంగళూరు జంక్షన్ దగ్గర ఉన్నాం అనమాట. ఈ బొంగళూరు జంక్షన్ నుంచి మన విల్లా ప్రాజెక్ట్ వచ్చేసరికి 15 మినిట్స్ డ్రైవ్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. క్లియర్ కట్గా చూడొచ్చు. ఇక్కడ ఈ హైవే అనేది చాలా వేగంగా అయితే డెవలప్ అవుతుంది అనమాట. ఈ విల్లా ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి కేశవ్ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజ్, ఇది ఇంజనీరింగ్ కాలేజ్ ఎగ్జాక్ట్ గేట్ అయితే చూపిస్తున్నాను. ఈ గేట్ బ్యాక్ సైడ్, ఈ ఇంజనీరింగ్ కాలేజ్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఈ ఆర్చ్ కనబడుతుంది కదా, ఆర్చ్ లోపలికి అయితే మనం మూవ్ ఆన్ అవ్వాలన్నమాట. ఇది ఎగ్జాక్ట్గా జాగృతి ఇంజనీరింగ్ కాలేజ్కి కూడా దగ్గరలో ఉంటుంది. అలాగే శ్రీ హిందూ ఇంజనీరింగ్ కాలేజ్కి, సిఎస్ఆర్ భారతి ఇంజనీరింగ్ కాలేజ్కి దగ్గరలో ఉంటుంది. ఇది పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్. ఇది వచ్చేసరికి మనకి చింతపల్లి కూడా అనమాట. ఈ విలేజ్కి దాని పక్కనే ఉంటుంది ఈ మన విల్లా ప్రాజెక్ట్ అనేది. మన విల్లా ప్రాజెక్ట్ వచ్చేసరికి చింతపల్లిగూడ నుంచి రామదాస్పల్లికి వెళ్ళే రోడ్లో అయితే ఉంటుందన్నమాట. టూ సైడ్ నుంచి రావచ్చు. మన ఈ విలేజ్ నుంచి మన విల్లా ప్రాజెక్ట్ మూవ్ ఆన్ అవ్వచ్చు. ఇందాక నుంచి కేశవ్ మెమోరియల్ కాలేజ్ చెప్పాను కదా, అక్కడి నుంచి కూడా మనం మూవ్ ఆన్ అయిపోవచ్చు అనమాట. ఇది సాగర్ హైవే అండి. సాగర్ హైవే నుంచి మన విల్లా ప్రాజెక్ట్కి వచ్చేసరికి 1.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ మన చింతపల్లిగూడకి వెళ్ళే రోడ్ అనమాట. ఇది ఆపోజిట్ రోడ్ వచ్చేసరికి చింతపల్లిగూడకి వెళ్ళే రోడ్ అనమాట. ఈ రోడ్కి సాగర్ హైవే నుంచి మనం జస్ట్ 5 మినిట్స్ డ్రైవ్ అయితే మనం రీచ్ అయిపోవచ్చు. ఇది చింతపల్లిగూడ. ఈ విలేజ్కి ఆనుకొని ఉన్న మన ఉంటుందన్నమాట విల్లా ప్రాజెక్టు. విల్లా ప్రాజెక్ట్ వచ్చేసరికి 18 ఏకర్స్ విల్లా ప్రాజెక్ట్ అండి. ప్రీ లాంచ్ స్టేజ్లో ఉంది. ఎర్లీ బర్డ్ ఆఫర్ అయితే నడుస్తుందన్నమాట. ఇందులో వచ్చేసరికి 150 square yards, 300 square yards duplex villas అయితే ప్రపోజల్లో అయితే ఉన్నాయన్నమాట. 18 ఏకర్స్ టోటల్ Land ఎక్వైర్ అయిపోయింది. ఎర్లీ బర్డ్ ఆఫర్ కింద 150 స్క్వేర్ యార్డ్స్ ఉన్న డూప్లెక్స్ విల్లా వచ్చేసరికి 90 ల్యాక్స్ కోట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుందన్నమాట. మోడ్ ఆఫ్ పేమెంట్ అవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. మరిన్ని వివరాల కోసం అయితే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you friends, thank you for watching. Take care, bye bye.